హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను టమాటా పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇది ఒక వారం నీళ్లు పడకుండా ఉంటే ఒక వారం వరకు నిల్వ ఉంటుంది. కేజీన్నర తీసుకున్నాను నేను ఈ టమాటాలు. చక్కగా అన్నీ బాగున్నాయి ఎర్రగా. ఇవి ఫస్ట్ మనం కడుక్కొని ఎండలో పెట్టేసుకుందాం కాసేపు. ఒకసారి కడిగేసి తర్వాత తడి కూడా తుడిచేస్తానండి. నేను ఒక టవల్ తీసుకొని తడి తుడిచేస్తాను. చూడండి, తడి మొత్తం ఇలా క్లాత్ వేసుకుని క్లాత్ మీద పెట్టుకుని టమాటాలన్నీ తుడిచేసుకోవాలి. తడి లేకుండా ఉన్నప్పుడు కట్ చేయాలి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. మన ఇష్టం, ఎలా అయినా కొత్త కట్ చేసుకోవచ్చు, చిన్నగా పెద్దగా పొడుగ్గా అలా. ఇప్పుడు మనం చేసి చూపిస్తానండి, పచ్చడి చేసి చూపిస్తాను. ముందు ఒక బాండీ పెట్టుకుందాం ఫస్ట్ మనం. నేను దీనికోసం పెద్దదే తీసుకున్నానండి బాండీ, ఇది పెద్దది ఉండాలి. పల్లీ నూనె వేస్తున్నాను నేను. దీనికి పల్లీ నూనె అయితేనే బాగుంటుంది. ఆర్గానిక్ గ్రౌండ్నట్ ఆయిల్ అండి ఇది. మామూలు పల్లి విజయ ఆయిల్ అలా కూడా తీసుకోవచ్చు మనం. కొంచెం మెంతులు వేస్తానండి. ఆయిల్లో మెంతులు ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. చూడండి, కొంచెం ఆయిల్ కాగింది కదా మనకి. మెంతులు కొంచెం కలర్ మారగానే టమాటా ముక్కలు వేసుకుందాం మనం వేగిన వెంటనే. ఇప్పుడు వేసేసుకుందామండి. ఆయిల్ కాగింది కదా మనకి, చూడండి. అంత ఆయిల్ మనకి పైకి తర్వాత తేలుతుంది అంత అనుకోవద్దు, ఎంత ఉంటే పచ్చడికి అంత బాగుంటుంది. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తానండి, కొంచెం దగ్గరికి వచ్చాక మగ్గిన తర్వాత. ఈలోపు మనం చింతపండు చూద్దామండి. చింతపండులో అవన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను నేను. ఒక వంద గ్రాములు తీసుకున్నాను. కేజీకి వంద గ్రాములే కానీ నేను కేజీన్నరకి వంద గ్రాములు వేస్తున్నాను. అది పులుపు ఇది పులుపు ఎక్కువ అవుతుందని చక్కగా అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను చింతపండు నేను. మనం ఏమి నానబెట్టక్కర్లేదండి, అలా డైరెక్ట్గా వేసేయచ్చు. ఇది మెంతులు జీలకర్ర ఆవాలుది అండి. మెంతులు ఆవాలు ఎలా తీసుకున్నానంటే సమానంగా తీసుకున్నాను, ఒకటి ఎక్కువ కాదు ఒకటి తక్కువ కాదు. ఒక చిన్న గ్లాస్ మెంతులు ఒక చిన్న గ్లాస్ ఆవాలు తీసుకుని లైట్గా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుని పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, మనకు అలా దగ్గరగా ఉడికే కొద్దీ అలా వస్తుంది. మనం హైలోనే పెట్టుకోవచ్చండి, ఏం మాడదు. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు హైలో పెట్టుకోవచ్చు, సిమ్లో అవసరం లేదు. సిమ్లో అంటే మాడిపోతున్నాను కానీ ఈ టమాటా ముక్కలు వేగడానికి ఫ్రై అవ్వడానికి హైలోనే పెట్టుకోవాలి మనం. చూడండి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు చింతపండు వేసేస్తున్నాను నేను. ఈ చింతపండు కూడా దానిలో ఇదైపోతుందండి. మనం చింతపండు రసం వేయక్కర్లేదు, ఇదే బాగుంటుంది. మళ్ళీ అది నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళు వేయాల్సి వస్తుంది కదా, అందుకే నేను డైరెక్ట్గా చింతపండుని వేసేస్తున్నాను. ఈ చింతపండు కూడా దానిలో మొత్తం పూర్తిగా టమాటాతో పాటు స్మాష్ మొత్తం క కలిసిపోతుంది. ఇంకా ఉంటే మనకు ఆయిల్ కూడా పైకి వస్తుందండి. నూనె అదిగో చూడండి, నూనె పైకి వస్తుంది చూడండి. చాలా వరకు దగ్గరికి వచ్చింది, నూనె కూడా పైకి వచ్చింది. ఇట్లా అవ్వాలండి, మనం మిక్సీ కూడా తీసుకోకర్లేదు, చక్కగా ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైతే దగ్గర పడుతుందో అప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలండి. పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం హైలో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. చూడండి ఇప్పుడు మనం దీనిలో చూసారా ఆయిల్ ఆయిల్ అంతా పైకి ఎట్లా తేలుతుందో. చిన్న టీ గ్లాస్ కారం వేసుకుంటున్నానండి కొలత. ఉప్పు సగానికేనండి, ఉప్పు ఎక్కువ ఎప్పుడు వేసుకోకూడదు, సమానం సమానంగా వేసుకోకూడదు. చాలా తక్కువ వేసుకున్నాను చూడండి. ఒక గ్లాసు కారం అయితే హాఫ్ గ్లాసు ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిపేసుకుంటానండి. చూడండి కలర్ ఎలా ఉందో కారం కూడా. త్రీ మ్యాంగో వాడచ్చు, ఆశీర్వాదం మంచి అన్ని అన్ని కారాలు బాగుంటాయి కదా. కొంచెం మంచి కారం ఉన్నది తీసుకుని వాడితే కలర్ బాగుంటుంది, రుచి టేస్ట్ కూడా బాగుంటుంది. మనము మెంతులు ఆవాల పొడి కదా, అది వేడి మీద ఎప్పుడూ వేయకూడదండి. అది వేడి మీద వేసామంటే చేదైపోతుంది. పచ్చడి చల్లారిన తర్వాత వేయాలి మనం, అది అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. చల్లారనిద్దాము, చల్లారిన తర్వాత వేద్దాం. ఇది ఇది ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. చల్లారుతుంది మనకి. చూడండి చల్లారిపోయింది. నేను ఒక ఒక స్పూను, పెద్ద స్పూను, రెండు స్పూన్లు వేసుకున్నానండి. అట్లాగా అంతే, అంతకన్నా ఎక్కువ పట్టదు మనకి. ఎక్కువ పడితే చేదు అలా ఘాటు వగరు వచ్చేస్తుంది. అందుకే రెండు స్పూన్ల కన్నా ఎక్కువ అవసరం లేదు నాకు తెలిసి. చల్లారిపోయిన తర్వాత వేసుకుని కలుపుకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. వేడి మీద ఎప్పుడు వేయకూడదండి. ఉప్పు కారం వేయచ్చు కానీ వేడి మీద ఆవాల పిండి కానీ మెంతి పిండి కానీ అసలు వేయకూడదు. ఇది కలిపే సంగతి ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు దీనికి పోపు సపరేట్గా పెట్టుకుందామండి. ఫస్ట్ పల్లి ఆయిలే వేసుకుంటున్నానండి. పల్లి ఆయిల్ అయితేనే పచ్చడికి టేస్ట్ ఉంటుంది. ఎక్కువ నూనె ఉంటే పచ్చడి నిలవ ఉంటుంది, తక్కువ అయిపోతే పాడైపోతుంది. ఫస్ట్ కొంచెం నూనె వేడిన తర్వాత శనగపప్పు కొంచెం, తర్వాత కొంచెం మినప్పప్పు తీసుకుని మినపప్పు కూడా వేసుకోవాలి. అవి రెండు కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ముందు ఎప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోకూడదు. ఆవాలు వేసుకుంటున్నాను కొంచెం. జీలకర్ర కూడా వేసేసుకున్నానండి. కొంచెం వేగనిచ్చిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగు కూడా వేసుకుందాము. ఎండుమిర్చి వేసుకున్నానండి. ఈ పచ్చడి వారం కన్నా ఎక్కువ ఉండదండి. ఇరవై రోజులు నెల రోజులు ఏమి ఉండదు. మహా అయితే గట్టిగా తింటే రెండు మూడు రోజులు అయిపోద్ది, లేదు అంటే వారమే ఉంటుంది. లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. వాటర్ పడితే మాత్రం బూజు వచ్చేస్తుంది. ఎంత ఆయిల్ ఉన్నా కూడా జాగ్రత్తగా వాడుకోవాలి. వేసుకు మనం చేసుకునే క్వాంటిటీ కొంచెం కొంచెం చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఇంగువ వేసేసుకుందామండి దీనిలో. నేను ఇంగువ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, అది బాగుంటుంది పచ్చడి. కానీ ఇంగువ ఎందుకు వేసుకుంటారంటే కడుపు నొప్పి అలా రాకుండా ఉండడానికి, జీర్ణం అవడానికి ఇంగువను ఎక్కువ వాడతారు.
చూడండి వేగింది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇది కూడా చల్లారిన తర్వాత అప్పుడు దానిలో కలపాలి. నేను ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఇది చల్లారిన తర్వాత అప్పుడు ఇది కూడా చల్లారిన తర్వాత రెండు కలిపి మిక్స్ చేయాలి. చూడండి పూర్తిగా చల్లారిపోయింది. నేను చేత్తో పట్టుకునేస్తున్నాను అనుకోండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందామండి. ఆయిల్ ఎంత ఉంటే అంత బాగుంటుందని చెప్పాను కదా, చాలా బాగుంటుంది, నిలవ ఉంటుంది ఆయిల్ ఉంటే. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. నేను తిన్నానుగా, చాలా బాగుంది టేస్ట్. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. కొన్నిటికి వెల్లుల్లి వేసుకోవాలండి, కొన్ని అన్నిటికీ వెల్లుల్లి బాగోతే దేని ఫ్లేవర్ దానికే ఉంటుంది, దేనికి వేయాలో దానికి వేయాలి. నేను అందుకే కొన్నిటికి వేయను, కావాలంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం తినాలి అంటే. కానీ వెల్లుల్లి ఎక్కువ డామినేట్ చేస్తుంది, అందుకే నేను తక్కువ వాడతాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.